కాసిన విసిరికాయలు. కార్తీక మాసానికి విసిరి మొక్క ఉండాలని నేను పెట్టిన మొక్క అనుకోకుండా ఒక ఏడాది పాటు కోవిడ్ టైంలో మేము యుఎస్ ప్రయాణం అయ్యి వెళ్ళటం వల్ల ఆ చెట్టు మహావృక్షం అయిపోయింది. ఈ ఏడాదే ఫస్ట్ కాపు వచ్చింది. ఇది మా మొదటి పంట. ఈ విసిరికాయలతోటి నేను కొన్ని స్పెషల్ రెసిపీస్ అయిపోతున్నాను, అవి ఇక్కడ అప్లోడ్ చేస్తున్నాను.
ఇంత పైదాకా వెళ్ళిన ఈ చెట్టు నుంచి ఒక 20 అడుగుల కర్ర కొని దానికి చివరన ఒక ఇనప చువ్వ కట్టి ఈ విధంగా డాబా పైకెక్కి చాలా కష్టపడి కోసాం ఈ కాయలు. విసిరికాయలు మరి చాలా పైన ఉన్నవి ఎలా కోస్తారో నాకైతే తెలియదు. మేమైతే ఈ ప్రాసెస్ అవలంబించామన్నమాట. ఇది ఈ విధంగా ఇంత పెద్ద కర్ర తీసుకున్నాము, దీంతో కోసాం. దాదాపుగా ఒక 10 కేజీల దాకా వచ్చి ఉంటాయి మాకు విసిరికాయలు. ఈ విసిరికాయలతోటి విసిరి ఆవకాయ, విసిరి మెంతికాయ, విసిరి తొక్కు పచ్చడి, విసిరి మురబ్బా, చ్యవన్ప్రాస్, విసిరి ఒరుగులు, ఇన్ని ఐటమ్స్ చేశాను. ఈ వీడియోలో మనం విసిరికాయ తొక్కు ఏ విధంగా చేస్తారో చూద్దాం. నేను చేసిన ఈ స్పెషల్ ఐటమ్స్ అన్నీ హోమ్ మేడ్ ఫుడ్స్ నా అభిరుచుల్లో అప్లోడ్ చేశాను.
వీటిని శుభ్రంగా కడుక్కోవాలి. దీనిపైన మట్టి పేరుకుని ఉంటుంది కదా, అందుకని శుభ్రంగా కడుక్కుని ఒక గుడ్డ మీద వేసుకుని ఆరబెట్టుకుని మరుసటి రోజు మనకు తగినవి ఏడాది పాటు నిల్వ ఉండేవి చేసుకోవాలి. నేను ఈ వీడియోలో మొదటగా చేసేది విసిరికాయ తొక్కు పచ్చడి. ఏడాది పాటు నిల్వ ఉండే ఎన్నో పోషక విలువలున్న పచ్చడి. మొదటి ముద్దలో విసిరికాయ తినాలంటారు తప్పకుండా, ఎందుకంటే అది మనం తినే ఆహారాన్ని తేలిగ్గా జీర్ణం చేస్తుంది అన్నమాట. అంతటి ప్రాముఖ్యం ఉన్న విష్ణు రూపమైన కార్తీక మాసంలో విష్ణు రూపమైన మన విసిరికాయలతోటి విసిరి తొక్కు నిలవ పచ్చడి ఇప్పుడు చూసేద్దాం. ఈ విధంగా ముందర ముక్కలు చేసుకోండి. ముక్కలు చేసుకుని దీనిలో ఉన్న గింజ తీసేయండి. కింద పడ్డాయి కాబట్టి అక్కడక్కడ ఇట్లాగా దెబ్బ తినచ్చు, దాన్ని తీసేయండి చెక్కేసేసి ఈ విధంగా ఇట్లా చెక్కేసుకుని ఈ ముక్కలన్నీ కోసుకుని ఈ గింజ పడేయాలి. ఈ గింజని మనము నూనె కాచుకోవడానికి వాడుకోవచ్చు.
అయ్యాక ఇవి ముక్కలు. ఈ ముక్కలని ఇప్పుడు కొద్ది కొద్దిగా గ్రైండర్లో వేసుకుంటూ పసుపు వేసి గ్రైండ్ చేయాలి. విష్ణుమూర్తి స్వరూపం పసుపుతోనే మనకి
మెత్తబడుతుంది. దాంతోనే మనము ముందుగా మొదలు పెట్టాలన్నమాట.
అన్ని ఊరగాయల్లాగా ఉప్పు వేయకూడదు, పసుపు మాత్రమే వేయాలి. అప్పుడే ఈ ముక్క మెత్తబడుతుంది. ఒకరోజు ఊరిన తర్వాత మాత్రమే తగినంత ఉప్పు వేసుకోవాలి. ఇప్పుడు మనము పసుపు వేసుకుని ఈ ముక్కలని గ్రైండ్ చేసుకుంటున్నాం. కొద్దిగా ముక్కలు తీసుకుని ఒక 2 టేబుల్ స్పూన్స్ పసుపు వేసుకుని ఈ విధంగా గ్రైండ్ చేసుకోవాలి. అవ్వాలన్నమాట. ఈ విధంగా మొత్తం గ్రైండ్ చేసేసుకున్నాను. ఇలా పసుపు ఒక్కటి వేసుకుని ఈ విధంగా గ్రైండ్ చేసుకుని ఒకసారి కలిపేసుకుని మూత పెట్టి ఓ రోజంతా అలాగే ఊరనివ్వాలన్నమాట. అనుకోకుండా విష్ణుమూర్తి మాకు అనుగ్రహించిన వరం ఇది.
ఇప్పుడు ఈ పసుపు వేసిన ఈ తొక్కు మెత్తబడిందనమాట. దీన్ని ఇప్పుడు మనము తగినంత ఉప్పు వేసుకుని ఒక గ్లాసు తొక్కుకి ముప్పావు గ్లాసు ఉప్పు వేయాలన్నమాట. అంత ఉప్పు పడుతుంది, లేదంటే బూజు వచ్చి పాడైపోతుంది. ఉప్పు సరిగ్గా వేసుకున్న తర్వాత ఒక 3 రోజులైన తర్వాత పైకి కిందకి మళ్ళీ మరలా తిప్పుకోవాలి.
ఈ విధంగా మొత్తం గ్రైండ్ చేసేసుకున్నాను. ఇలా పసుపు ఒక్కటి వేసుకుని ఈ విధంగా గ్రైండ్ చేసుకుని ఒకసారి కలిపేసుకొని మూత పెట్టి ఓ రోజంతా అలాగే ఊరనివ్వాలన్నమాట.
తిప్పుకొని ఉప్పు సరిపోయిందా లేదా చెక్ చేసుకోవాలి. మధ్య మధ్యలో ఒక వారం అయిన తర్వాత కూడా ఒకసారి తీసి చూడాలన్నమాట. అప్పటికి మనకి ఊరి ఉప్పు సరిగ్గా సరిపోయిందా లేదా తెలుస్తుంది.
అనుకోకుండా విష్ణుమూర్తి మాకు అనుగ్రహించిన వరం ఇది.
అప్పుడు దాన్ని ఆ విధంగా మనం ఏడాది పాటు ఇంకా నిల్వ చేసుకోవచ్చు అనమాట. మనం ఎప్పుడైతే ఊరగాయ చేసుకుందాం అనుకున్నామో, పచ్చడి చేసుకోవాలనుకున్నామో అప్పుడు కొద్దిగా తొక్కు తీసుకుని పోపు పెట్టుకోవాలి. పోపులో నూనె, మెంతులు, ఆవాలు, ఇంగువ, పచ్చిమిరపకాయలు సన్నగా తరుక్కుని కొత్తిమీర వేసి అది గ్రైండ్ చేసి తొక్కు కూడా వేసి గ్రైండ్ చేసుకుంటే మనకి విసిరికాయ తొక్కు పచ్చడి రెడీ అవుతుందన్నమాట. ఎప్పటికప్పుడు ఈ విధంగా తొక్కు పచ్చడి చేసుకోవచ్చు. ఆ విధంగా విసిరికాయలతోటి మనకెన్నో ఆరోగ్య ప్రయోజనాలు ఉంటాయి. ఈ విసిరికాయ తొక్కుతో నేను చేసిన ఇతర ఐటమ్స్ అన్నీ కూడా మీరు చూడండి, చాలా చక్కగా మనకి ఉపయోగపడతాయి. ఈ విసిరికాయలు ఆరోగ్యాన్ని ఇస్తుందన్నమాట. ఇంకెందుకు ఆలస్యం, మీరు ట్రై చేయండి. Naa Abhiruchulu ఛానల్లోని హోమ్ మేడ్ ఫుడ్స్లో నేను ఎన్నో వీడియోస్ అప్లోడ్ చేశాను. అలాగే విసిరికాయలతో చేసిన డిఫరెంట్ ఐటమ్స్ అన్నీ కూడా అప్లోడ్ చేశాను. చూసారా, ఇలాగ ఒరుగులు 2 రకాలుగా చేశాను అన్నమాట. ఆ ఒరుగులు, అలాగే విసిరికాయలతో చేసిన చాక్లెట్స్, విసిరికాయలతో చేసిన మూరబ్బా, విసిరికాయలతో చేసిన చ్యవన్ప్రాస్, ఇవన్నీ నేను చేసిన ఐటమ్స్ ఇవన్నీ కూడా అప్లోడ్ చేశాను. ఇంతేకాక ఊరగాయలకు వచ్చి నేను విసిరి ఆవకాయ, విసిరికాయలతో మెంతి బద్దలు కూడా చేశాను అన్నమాట. ఇవన్నీ కూడా నేను యూట్యూబ్లో అప్లోడ్ చేస్తున్నాను. Please watch them. Please like, share and subscribe my channel Naa Abhiruchulu. Thanks for watching.